శుభోదయం. నేను డాక్టర్ ఎస్ సత్యప్రసాద్. ఈ వీడియోలో తప్పు ఒప్పు అనే శీర్షికతో నేను రాసిన ఓ మినీ కవిత వినిపిస్తాను. తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు అని వేమన పద్యాలలో చదువుకున్నాం. కొన్ని కొన్ని సందర్భాలలో ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనే నిజం సందేహాస్పదంగాను ప్రశ్నార్థకంగాను ఎప్పటికీ మిగిలిపోతుంటుంది. అటువంటి ఇతివృత్తాన్ని తీసుకొని నేను రాసిన ఈ మినీ కవిత మీకోసం. నీకు నీది ఒప్పు, నాకు నాది ఒప్పు, అసలు ఏది ఒప్పు కాలమే చెప్పు. నీకు నాది తప్పు, నాకు నీది తప్పు, అసలు ఏది తప్పు కాలుండే చెప్పు. నిప్పుని నిజాన్ని దాయచూస్తే ముప్పు, కాలుణ్ణి కాలాన్ని ఏమార్చలేము, అదే ఒప్పు. కాలుడు అంటే యమధర్మరాజు, సమవర్తి అని అంటుంటాం. అందుకే కాలుణ్ణి కాలాన్ని ఏమార్చలేం, అదే ఒప్పు. ధన్యవాదాలు.